How to attract money using law of attraction techniques. Law of attraction technique ని యూజ్ చేసి మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవచ్చు, బ్లాకేజెస్ ని ఎలా క్లీన్ చేసుకోవచ్చు అన్న విషయాన్ని కంప్లీట్ గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మన ఈ వీడియోలో లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేసి మన మనీ బ్లాకేజెస్ ని ఎలా బ్రేక్ చేయాలి, ఎలా ఒక మనీ ఫ్రీక్వెన్సీని పెంచుకోవాలి, వాటిని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలన్న విషయాన్ని కంప్లీట్ గా తెలుసుకోబోతున్నాం. మీరు నేర్చుకోవడానికి రెడీగా ఉన్నట్లయితే కామెంట్ బాక్స్ లో ఒకసారి ఎస్ అనే టైప్ చేయండి. మీరు చూస్తున్నా మనం చాలా మంది మనీ గురించి వర్క్ చేస్తుంటాం, మనం స్టార్ట్ చేస్తుంటాం, బిజినెస్ స్టార్ట్ చేస్తుంటారు. కెరియర్ పరంగా ఎవరికి వాళ్ళ యొక్క కేపబిలిటీ ప్రకారం వాళ్ళ ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తుంటారు. చాలా రకాలుగా ప్రతి ఒక్కరు మనీ కోసం వాళ్ళ టైం మొత్తాన్ని, వాళ్ళ డే మొత్తాన్ని మనీ కోసమే టైం స్పెండ్ చేయడం జరుగుతుంది, మనీ ఎర్నింగ్స్ కోసమే. మరి మీరు కనుక చూస్తున్నైతే most of the successful peoples వాళ్ళ కెరియర్ పరంగా, వాళ్ళ స్టడీ పరంగా వాళ్ళు నేర్చుకున్న నాలెడ్జ్ తోని వాళ్ళ మనీ ఒక ఫ్రీక్వెన్సీని తెలుసుకొని మనీ గురించి వర్క్ చేయకుండా మనీని వాళ్ళ గురించి వర్క్ చేసేలా సెట్ చేసుకుంటారు. అర్థమైందా? మనం మనీ గురించి పనిచేయడం కాదు, మనీని మన గురించి పనిచేసేలా వాళ్ళ ఒక మైండ్ సెట్, ఎన్విరాన్మెంట్ సెట్ చేసుకుంటున్నారు. మీరు ఏ కోవాలా ఉన్నారు? మనీ కోసం మీరు డే మొత్తం టైం స్పెండ్ చేస్తున్నారా, లేదా మనీ అనేది మీకోసం వర్క్ చేస్తుందా? ఫస్ట్ ఇంటెన్షన్ సెట్ చేసుకోండి. మరి ఎలా ఆ మనీని ఎలా సంపాదించాలి, ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి, ఆ యొక్క ఫ్రీక్వెన్సీని మనీని మన కోసం వర్క్ చేసేలా ఎలా అట్రాక్ట్ చేసుకోవాలన్న విషయాన్ని కంప్లీట్ గా వీడియోలో తెలుసుకోబోతున్నా. వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఒక మనీ ఫ్రీక్వెన్సీ యొక్క ఫ్రీక్వెన్సీ ఎలా పెంచుకోవాలన్న విషయాలు క్లారిటీగా తెలుసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇంటెన్షన్ సెట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ సీక్రెట్ ఇంటెన్షన్ సెట్ చేసుకోండి. ఆ ఇంటెన్షన్ ఏం సెట్ చేసుకోవాలని చూస్తున్నట్లయితే మీకు పర్ మంత్ ఎంత ఎక్స్పెండిచర్స్ ఉన్నాయి, ఖర్చులు ఎన్ని ఉన్నాయి, ఎంత మనీ మీరు సంపాదించాలనుకుంటున్నారు, ఎంత మనీ మీరు సేవ్ చేయాలనుకుంటున్నారు, ఎంత మనీ మీరు బిజినెస్ కోసం ఖర్చు పెట్టాలనుకుంటున్నారు, పర్ మంత్ మీకు ఎంత నీడ్ ఉంది అన్న విషయం, మనీ మీకు పర్ మంత్ ఇంత మనీ వస్తే నా లైఫ్ లో నేను అనుకున్న విధంగా సెట్ చేసుకోగలుగుతాను అనేది ఫస్ట్ ఇంటెన్షన్ సెట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. ఎలా ఇంటెన్షన్ సెట్ చేసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క ఇంటి ఖర్చులు, మీ యొక్క ఆవరణాల కోసం, మీ యొక్క ఎక్స్పెండిచర్స్ కోసం ఒక 2 lakhs ఖర్చు అవుతున్నాయి అనుకుంటే పర్ మంత్ ఒక 2 lakhs మీరు సేవింగ్ చేయాలనుకుంటే, పర్ మంత్ మీ బిజినెస్ కోసం ఒక 6 lakhs మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే యావరేజ్ గా పర్ మంత్ మీరు 10 lakhs సంపాదించాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ఏంటి, నాకు ఎంత కావాలో యూనివర్స్ అడగాల్సిన విధానం ఏంటి, మనకి ఎంత ఖర్చు పెట్టాలో, మనకి ఎంత అవసరం ఉందన్న విషయం ఫస్ట్ మనకు తెలియాలి. ఫస్ట్ మీరు ఆ ఇంటెన్షన్ సెట్ చేసుకున్నారు. పర్ మంత్ నేను 10 lakhs సంపాదిస్తే నా యొక్క బిజినెస్ అనేది, నా కెరియర్ అనేది ఫ్రీ లైఫ్ గా నేను గడపగలుగుతాన్న విషయాన్ని మీకు ఫస్ట్ ఇంటెన్షన్ సెట్ చేసుకున్నారు. తర్వాత ఫస్ట్ పాజిటివ్ వర్డ్స్ చెప్పడం స్టార్ట్ చేయండి. ఎప్పుడైతే మీరు ఇప్పటివరకు ఎంత సంపాదిస్తున్నారో డజంట్ మ్యాటర్, మీరు ఎంతైతే సంపాదించాలనుకుంటున్నారో దాని గురించి పాజిటివ్ గా ఆలోచించండి. ఎలా పాజిటివ్ గా ఆలోచించాలి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనుకున్న 10 lakhs per month సంపాదించేటప్పుడు మీ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది, మీ యొక్క ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, మీ యొక్క పాజిటివ్ వర్డ్స్ ఎలా ఉంటాయి, మీ యొక్క మీరు చూసే విధానం, మీరు చేసే వర్క్ యొక్క కేపబిలిటీ ఎలా పెరుగుతుంది, మీ కెరియర్ లో, మనీలో, హెల్త్ పరంగా, రిలేషన్షిప్ పరంగా ఎలా మీరు గ్రో అవుతూ ఉంటారు అనేది పాజిటివ్ వర్డ్స్ అనేది ఇమాజినేషన్ చేసుకోండి.
థర్డ్ వచ్చేసి మీరు ఏం చేయాలంటే విజువలైజేషన్ చేయాలి. విజువలైజేషన్ ఎలా చేసుకోవాలని మీరు చూస్తున్నట్టయితే, మీరు ఎంతైతే మనీ సంపాదించాలనుకుంటున్నారో ఆ మనీ మీరు సంపాదించినప్పుడు మీ యొక్క థాట్స్, మీ యొక్క వర్డ్స్, మీ యొక్క ఫీలింగ్స్ ఏముంటాయి, మీరు యాక్షన్ ఏం తీసుకుంటారు అనే విషయాలను మీరు ప్రతిరోజు మిర్రర్ ముందు ఇమాజినేషన్ చేసుకోండి. ఎస్, నేను అనుకున్న మనీ 10 lakhs సంపాదించాను. ఆ మనీ నేను సంపాదించినప్పుడు నా యొక్క ఫ్రీక్వెన్సీ లెవెల్ ఎలా ఉన్నాయి, నేను ఎలా నా యొక్క బిజినెస్ ని గ్రో చేసుకోగలుగుతున్నాను, నా కెరియర్ ని గ్రో చేసుకోగలుగుతున్నాను అనే విషయాన్ని ఇలా మీరు ఇమాజినేషన్ చేసుకోండి. ఇమాజినేషన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నెగిటివ్ వర్డ్స్, ఇప్పటి వరకు ఉన్న మనీ పరంగా ఉన్న నెగిటివ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చెప్పడానికి బంద్ చేయండి. నెగిటివ్ వర్డ్స్ బంద్ చేసి పాజిటివ్ వర్డ్స్ స్టార్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ 10 lakhs సంపాదించడం not possible అనేది చాలా మంది యొక్క మెమొరీ ఉంటుంది. ఆ యొక్క మెమొరీ బ్లాకేజెస్ ని ఈజీగా బయటకు తీసేయండి. ఎలా? నేను ఫర్ మంత్ 10 lakhs సంపాదించడం నాకు కష్టం కాదు, ఈజీ. అండ్ నేను 10 lakhs సంపాదించడం ఈజీ అనే వర్డ్స్ మీకు మీరు పాజిటివ్ వర్డ్స్ చెప్పండి. ఎప్పుడైతే మీరు ఒక మాట చెప్తారో యద్భావం తద్భవతి. మీరు ఏ మాట అయితే మాట్లాడతారో, మీరు దేని గురించి అయితే ఆలోచిస్తారో, మీరు దేని గురించి అయితే ఇమాజినేషన్ చేస్తారో అవన్నీ యూనివర్స్ ఇచ్చి తీరుతుంది. నెక్స్ట్ వచ్చి మీరు ఏం చేయాలంటే Law of Attraction లో నెక్స్ట్ వచ్చేసి మీరు అనుకున్న మనీ సంపాదించేటప్పుడు ఎలాంటి ఫ్రీక్వెన్సీ లెవెల్ పెంచుకున్నారు, ఫ్రీక్వెన్సీ లెవెల్ పెంచుకున్నప్పుడు మీ యొక్క Law of Attraction ఎలా వర్క్ అవుతుంది అనే విషయాలపైన కాన్సన్ట్రేషన్ పెట్టకుండా మీరు వర్క్ ఎలా చేయాలన్న విషయాలపైన కాన్సన్ట్రేషన్ పెట్టకుండా మీ యొక్క ఫ్రీక్వెన్సీ లెవెల్ ఎలా పెంచుకోవాలనే విషయాలపైన కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఇప్పటి వరకు మీరు సంపాదిస్తున్న మనీ కోసం ఇయర్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నారు, కానీ మీ యొక్క మనీ అనేది బ్రేక్ చేయలేకపోతున్నారు. ఆ ప్యాటర్న్ బ్రేక్ చేయాలంటే ఫస్ట్ ఫ్రీక్వెన్సీ లెవెల్ పెంచుకోండి. ఈ లెవెల్లో ఫ్రీక్వెన్సీ లెవెల్ వచ్చిన తర్వాత మీరు ఆటోమేటిక్ గా గ్రో అనేది కావడం జరుగుతుంది. Law of Attraction యూజ్ చేస్తూ మీ యొక్క ఫ్రీక్వెన్సీ లెవెల్ పెంచుకోండి. ఫ్రీక్వెన్సీ లెవెల్ పెంచుకున్న తర్వాత మీరు అనుకున్న మనీ అట్రాక్ట్ చేసుకోవడానికి పాజిటివ్ వర్డ్ చెప్తున్నారు, విజువలైజేషన్ చేస్తున్నారు, ఇంటెన్షన్ సెట్ చేసుకున్నారు, Law of Attraction ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఆ తర్వాత అఫర్మేషన్స్, మీరు అనుకున్న మనీ మీ పరంగా అఫర్మేషన్ చెప్పండి. అఫర్మేషన్స్ ఎలా చెప్పాలి? I'm so happy and grateful, now I am earn 10 lakhs per month. అంటే దేనికైనా నేను సంతోషంగా ఉన్నాను, నేను ఎంతో ప్రశాంతంగా ఉన్నాను, నేను అనుకున్న మనీ ఎర్న్ చేస్తున్నందుకు నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను విషయాన్ని పాజిటివ్ గా చెప్పడం స్టార్ట్ చేస్తాను. థర్డ్ వచ్చేసి ఈ సీక్రెట్ యూజ్ చేసిన తర్వాత ఏంటంటే ఫస్ట్ మనీని ఇష్టపడండి. మీరు మనీని ఇష్టపడండి. I love money. Money గురించి నెగిటివ్ మాటలు చెప్పకుండా మనీకి రెస్పెక్ట్ ఇచ్చి, మీ దగ్గర మనీ ఉన్నప్పుడు దానికి వాల్యూ చెప్తూ, దానికి గ్రాటిట్యూడ్ యూజ్ చేస్తూ, మీరు మనీ టచ్ చేసిన ప్రతిసారి గ్రాటిట్యూడ్ చెప్తూ, మనీని ఇష్టపడుతూ, దాని పరంగా మీరు ఎటువంటి మైండ్ సెట్ ఎలా సెట్ చేసుకోవాలనే విషయాన్ని కంప్లీట్ గా తెలుసుకొని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ప్రజెంట్ అయితే ఏ మనీ అయితే ఎర్న్ చేస్తున్నారో దానికి గ్రాటిట్యూడ్ చెప్పండి. ఎంత మనీ అయితే ఎర్న్ చేస్తున్నారో ఫర్ మంత్ మీరు ఎంత అయితే మనీ ఎర్న్ చేస్తున్నారో దానికి గ్రాటిట్యూడ్ చెప్పడం స్టార్ట్ చేయండి. గ్రాటిట్యూడ్ చెప్పిన తర్వాత దాని యొక్క పాజిటివ్ వైబ్రేషన్ అనేది లెవెల్స్ అనేవి ఈజీగా పెరుగుతాయి. పాజిటివ్ వైబ్రేషన్ పెరిగిన తర్వాత మీరు అనుకున్న మనీని ఈజీగా గ్రాప్ చేసుకోవడానికి మీ యొక్క కొత్త కొత్త ఆలోచన, మీ యొక్క న్యూరాన్స్ అనేవి కొత్త న్యూరాన్స్ అనేవి జనరేట్ అవుతుంటాయి. వాటి నుంచి వచ్చే ఎనర్జీ లెవెల్ అనేది కొత్త యాక్షన్ తీసుకుంటారు, కాబట్టి ఈజీగా మీ యొక్క ఫ్రీక్వెన్సీ లెవెల్ పెరుగుతాయి. మనీని ఈజీగా మీరు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏంటంటే పాజిటివ్ ఎన్విరాన్మెంట్ సెట్ చేసుకోండి. పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఎలా సెట్ చేసుకోవాలి?
ఎవరైతే 10 lakh per month సంపాదిస్తున్నారో వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ దినచర్య ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి మైండ్ సెట్ ఉన్నారు, ఎలా వాళ్ళు వర్క్ చేస్తున్నారు, ఎలా థింక్ చేస్తున్నారు, ఎలా బిజినెస్ గ్రో చేస్తున్నారు అనేది మీ యొక్క రోల్ మోడల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ సేమ్ ఎలా చేస్తున్నారో మీ యొక్క మైండ్ సెట్ ఎన్విరాన్మెంట్ అనేది, మీ యొక్క థాట్స్ అనేది, వర్డ్స్ అనేది, ఫీలింగ్స్ అనేవి అతని యొక్క ఎన్విరాన్మెంట్ ప్రకారం మీరు చేంజ్ చేసుకోండి. అలా ఇంటెన్షన్ సెట్ చేసుకోండి. అలా వైబ్రేషన్ సెట్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే దాన్ని నమ్ముతున్నారో, ఏ వరకు అయితే చేస్తున్నారో దాన్ని పాజిటివ్ వర్డ్ చెప్తూ బిలీవ్ చేయండి. మీరు నమ్మండి, ఫస్ట్ దాన్ని చేసేదాన్ని నమ్మండి. ఫస్ట్ వచ్చేసి ఇంటెన్షన్ సెట్ చేసుకున్నారు, తర్వాత పాజిటివ్ వర్డ్స్ మాట్లాడారు, తర్వాత అఫర్మేషన్ చేశారు, విజువలైజేషన్ చేశారు, గోల్స్ రాశారు. తర్వాత వచ్చేసి దాని పరంగా మీరు ఏ పర్సన్ అయితే రోల్ మోడల్ ఆ పర్సన్ గురించి చెప్పారు. ఇలా మీ ఫ్రీక్వెన్సీని పెంచుకున్నట్లయితే LawOfAttraction use చేస్తూ మీరు అనుకున్న మనీని ఈజీగా అట్రాక్ట్ చేసేయచ్చు. ఒకవేళ మీరు మనీ పరంగా ఫ్రీక్వెన్సీ లెవెల్ పెరగట్లేదు, ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం అనుకుంటే కింద ఉన్న డిస్క్రిప్షన్ లో నా యొక్క వాట్సాప్ గ్రూప్ ఉంది. వాట్సాప్ కమెంట్ లో జాయిన్ కండి. నా యొక్క అప్కమింగ్ వెబినార్ లో, వర్క్ షాప్ లోని LawOfAttraction ఎలా యూజ్ చేయాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలన్న విషయాన్ని టీచ్ చేయడం జరుగుతుంది. జనరేషన్ ఇది నేర్చుకుని రియల్ గా ఫ్రీక్వెన్సీ ఈజీగా గైడెన్స్ కావాలనుకుంటే ఆ గ్రూప్ లో జాయిన్ అయ్యే ఒక మాస్టర్ క్లాస్ అటెండ్ కండి. అదే విధంగా ఫ్రీక్వెన్సీ కోసం రోజు పాజిటివ్ అఫర్మేషన్ చెప్పండి, గ్రాటిట్యూడ్ చెప్తున్నారు, విజువలైజేషన్ చేస్తున్నారు, క్యాన్సల్ క్యాన్సల్ ప్రాక్టీస్ చేస్తున్నారు, మీ యొక్క ఎనర్జీ లెవెల్ పెంచుకోవడానికి ధ్యానం చేస్తున్నారు. ఇవన్నీ సెంటెన్స్ ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు అనుకున్న ఫ్రీక్వెన్సీ లెవెల్ పెంచుకోవచ్చు. మనీ పెరగాలన్నా, హెల్త్, కెరియర్ ప్యూర్ కావాలన్నా, కెరియర్ లో మనం సక్సెస్ సాధించాలన్నా దేనికైనా వైబ్రేషన్ లెవెల్ ఉంటాయి. ఆ వైబ్రేషన్ లెవెల్ పెంచుకోండి. ఎప్పుడైతే మీ వైబ్రేషన్ లెవెల్ మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకొని వైబ్రేషన్ లెవెల్ పెంచుకుంటారో మనీని మీరు ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మనం LawOfAttraction techniques తో మరొక వీడియోలో కలుద్దాం. Thank you. Bye bye. జై హింద్.